మరి నువ్వు తొంభై తొమ్మిది ఏళ్ళని అగ్రిమెంట్ రాస్తావు, అగ్రిమెంట్ రాసి ఆయనకి ఇచ్చేస్తానంటావు. ఎవరైనా చేసే పని అని అడుగుతా ఉన్నా ఇవాళ. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు గాడి తప్పారు, పక్కాగా గాడి తప్పారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అధికారం లేక రావడానికి అవునన్నా కాదన్నా ఇవాళ గ్రామాల్లో రైతులందరూ కూడా కట్టగట్టుకొని కోట్లు వేసినారు. చివరికి పాపం ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా ఓడించినారు. ఇంతవంత కొద్దిగా డెవలప్ చేసిన వాడిని ఓడించినారు. అరే ఇంత బాగా ఓడించి నీకు ఓట్లు వేస్తే నేను ఇవాళ సూటిగా అడుగుతా ఉన్న ముఖ్యమంత్రిని, సంవత్సర కాలంలో ఒక్క రాగి పైసా సహాయం చేశావా రైతులకని అడుగుతా ఉన్నా. ఒక రాగి పైసా, ఒక రూపాయి కూడా కాదు, ఒక రాగి పైసా సహాయం రైతులకి ఏమైనా చేశావా? నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? ఒక చిన్న వాగ్దానం చేశావు, నేను అధికారం వస్తే రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తానన్నావు. అంతే కదా రామచంద్ర, ఇరవై వేలే. నువ్వు ఆ ఇరవై వేలు ఇరవై రూపాయలు ఇవ్వకపోతేవి. తర్వాత ఏ ఒక్క పంట, పత్తి పండించిన వాళ్ళు, మిర్చి పండించిన వాళ్ళు, ఆ పొగాకు పండించిన వాళ్ళు, ఏ పంట కూడా రేట్ లేదు. మామూలుగా మనము కర్నూలు జిల్లా వాళ్ళం ఏమప్ప అంటే కర్నూలు, నంద్యాల మనం అందరం కూడా మన టమోటోలు రోడ్లో పోసే చూస్తూ ఉంటుంది. ఈ ప్యాపిల దగ్గర ఏడ చూసినా కూడా టమోటోలు రోడ్లో పోసేవాళ్ళని చూసాం. చిత్తూరు జిల్లాలో మామిడికాయలు కూడా పోసినారు. మామిడికాయలు కూడా రోడ్లో పోసే పరిస్థితి వచ్చింది. ఒక్క రైతు బాగుపడలే. పొద్దున ఒక రైతు అంటున్నాడు, ఏమయ్యా మరి దేనికి రేటు ఉందో కనుక్కున్నావు అంటే ఒకే ఒకదానికి ఉంది సార్, శనగలు మేము అమ్ముకున్న తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెరిగింది సార్ అన్నాడు. రైతులు అమ్మిన తర్వాత వ్యాపారస్తుల కోసం ఒక వెయ్యి రూపాయలు పెంచినారు. మరి ఏం చేసావా నీవు రైతులకి? సంవత్సర కాలంలో ఒక్క రాగి దమిడి వాళ్ళకి సహాయం చేయకుండా నువ్వు సింగపూర్ అని పోతావు, దావోస్ అని పోతావు, ఢిల్లీకి అయితే ఇరవై ఒక్కసార్లు పోయినాడు. ఇరవై ఒక్కసార్లు ఢిల్లీకి పోయినాడు, ప్రైమ్ మినిస్టర్ కలిసినాడు, ఫైనాన్స్ మినిస్టర్ కలిసినాడు, హోమ్ మినిస్టర్ కలిసినాడు, అందరు కలుస్తా అన్నాడు. ఇంకోటి ఏమంటే నాకు పాపం అప్పుడప్పుడు మెచ్చుకోవాలనిపిస్తుంది, మన కాలేజ్ స్టూడెంట్ మాదిరి డెబ్బై ఆరేళ్ల వయసులో ప్యాంటు జారిపోతుందని చూసుకోకుండా పరిగెత్తింది పరిగెత్తింది.
అంత పరిగెత్తి పరిగెత్తి నువ్వు తిరిగినావు, ఇరవై ఒక్కసారి ఢిల్లీకి పోయినావు, ఏం తెచ్చావు? ఏమన్నా తెచ్చావా అని నేను అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ సంవత్సర కాలంలో నువ్వేం సాధించావు? వెనుకబడిన రాయలసీమ ఉత్తరాంధ్రకి ఏమైనా నిధులు తెచ్చావా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఏమైనా ఏర్పాటు చేయించావా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ఆపావా? పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే ఏమైనా మాట్లాడావా? ఏం చేశావో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇరవై ఒక్కసారి ఢిల్లీకి పోయినావు. మామూలుగా మన పల్లెల్లో అంటూ అంటారు, మరి ఇక్కడేమంటారో తెలియదు. హుసేనప్ప తాడిమరికి పోయినాడు, అదేనా? తాడిమరికి పోయాడు, పో పోయినాడు, మళ్ళీ వచ్చినాడు. నువ్వు ఇరవై ఒక్కసార్లు పోయి సాధించింది ఏమి చెప్పమంటే నీ దగ్గర సమాధానం లేదు. కాబట్టి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఏం చేశామంటే చెప్పలేకపోతా ఉన్నాడు. ఇక్కడ మహిళలు ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఒకటి చెప్తా ఉన్నా. మొన్న ఒక ఆయన మన మంత్రి అచ్చెన్నాయుడు, అచ్చెన్నాయుడు మనిషి కూడా బాగుంటాడు, దిట్టంగా ఉంటాడు, ఓకే సంతోషమే, అట్లా ఉండాలి కూడా. ఏమంటాడు అచ్చెన్నాయుడు? మేము అప్పుడు ఎలక్షన్లు చెప్పింది నిజమే, నెలకి పదహైదు వందలు ఆడపడుచులకు ఇస్తామన్నాము, కానీ ఆ పదహైదు వందలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ అమ్ముకోవాల్సి వస్తుంది అంటాడు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అమ్మాల అంటాడు. నేను అడుగుతా ఉన్నా అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు అవునన్నా కాదన్నా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనంత సీనియర్ రాజకీయ నాయకుడు ఎవరూ లేరు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అసెంబ్లీలో ఉన్నాడు ఆయన. డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది కొంతమంది పిల్లలు పుట్టను కూడా పుట్టలే. మరి అచ్చెన్నాయుడు ఏం కొత్త కాదు. అచ్చెన్నాయుడు ఎర్రంనాయుడు గారు ఎంపీ అయిన తర్వాత అప్పుడు నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. ఆయన ఎంపీ అయిన తర్వాత ఆయన స్థానంలో ఎమ్మెల్యేగా వచ్చావు నువ్వు. మరి మీకు తెలియదా ఆడవాళ్ళకి ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, వాళ్ళ జనాభా ఎంత ఉంది, వాళ్ళలో పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి పది నెలలకు పదహైదు వందలు ఇస్తే ఎంత ఖర్చు అవుతుంది, అవన్నీ మీరు లెక్క రాసుకోలేదా? ఇవాళ ఎలక్షన్లు ఎక్కి అదేదో అంటారే, ఏడు దాటే వరకు ఏటి మల్లయ్య, ఏడు దాటిన తర్వాత బోడి మల్లయ్య అని. ఇప్పుడు ఏమంటావు, పదహైదు వందలు పదహైదు వందలు మీకు అందరికీ ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని అమ్ముకోవాలని చెప్తావా? కాబట్టే చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏదైతే చెప్పావో సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలి. అందుకోసం సిపిఐ అందరికంటే ముందుగా మనం జెండా ఎత్తాం. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇచ్చేంత వరకు కూడా పోరాటాన్ని ఆపేది లేదు, పోరాడి తీరుతాం.
మహాసభల్లో కూడా అది మాట్లాడుతూ ఉన్నాం. ఇవ్వాలి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం తర్వాత కూడా ఇవాళ పేదవాడు పట్టా కోసం ఆఫీసుకు పోవాలని నేను అడుగుతా ఉన్నా. మీరు మాత్రం కోట్ల రూపాయలు సంపాదించుకుంటారా? మీ ఆస్తులన్నీ పెంచుకుంటారా? మీరు ఒక్కొక్కరు ఒక ఎకరా రెండు ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటారా? ఎవరు అక్కర్లే. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరే చాలు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు మన అమరావతి ప్రాంతంలో ఐదు ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. హైదరాబాద్లో ఒక ఎకరాలో ఇల్లు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అయితే ఏమో నీ తాడు తన్నే వాడు, మరి తాడేపల్లిలోనూ ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టిన దానికి పెద్ద కాదు. నేను మన ఒక మినిస్టర్ కలవడానికని పోతే ఆ ఇంటి పక్కన ఒక ఇది పెట్టాడు. ఎంత ఎత్తు పెట్టాడంటే మన పాకిస్తాన్ ఇండియా బార్డర్లో కూడా అంత పెద్దది పెట్టిండారు. బార్డర్లో కూడా అంత పెద్ద వాళ్ళు పెట్టిండాడు, ఇనుప వాళ్ళు పెట్టాడు. మరి ఎవడన్నా ర్యాకెట్లు వచ్చి కొడతారనుకున్నాడు ఏమో మరి. అక్కడైతే ఒక రెండు ఎకరాల్లో హైదరాబాద్లో ఇల్లు, ఆ బెంగళూరులో ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఇల్లు, పులివెందులు పోతే మొత్తం ఒక స్ట్రీట్ అంతా వాళ్ళదే. వా ఆ ఏరియాలోకి ఎవరు పోయేకలే, ఇంకోటి రానికలే. ఎవడన్నా పోయినా భయం భయంగా పోవాల్సిందే. అంత బాధ మొత్తం మీకైతే అంత పెద్దగా ఉండాలనా? పేదవానికి మాత్రం ఒక సెంటు అంటే మీ బాత్రూంలో సగం. పేదవాడు అట్లా బతకాలనా? కాబట్టి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వాగ్దానం అమలు చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాల్సిందే, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాల్సిందే. ఇచ్చేంత వరకు ఎర్ర జెండా దించేది లేదు, పోరాటాన్ని కొనసాగిస్తాం. కాబట్టి చెప్తా ఉన్నాం, వాళ్ళ రేపు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తేదీల్లో ఒంగోలులో జరుపుకోబోతా ఉన్నాం. ఆ మహాసభల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం కావడానికి అక్కడ తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఇవాళ ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో మీరు ఎన్డీఏ ఎన్డీఏ అని చెప్పారు, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. మరి ఏమయ్యా డబుల్ ఇంజను ఏం తెచ్చావా? డబుల్ ఇంజన్ అంటే ఏమి? ఒక ఇంజన్ ఉంటే వంతే పోతా స్పీడు, డబుల్ ఇంజన్ అయితే ఫుల్ స్పీడ్లో పోతుంది అన్నావు కదా. మరి చంద్రబాబు నాయుడు డబుల్ ఇంజన్ అంటాడు, మన సనాతనవాది పవన్ కళ్యాణ్ డబుల్ ఇంజన్ అంటాడు, అందరూ డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటారు. మరి డబుల్ ఇంజన్ ఏం చేశారు? డబుల్ ఇంజన్ ఏం చేశారంటే అప్పులు చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా డబుల్ ఇంజన్ స్పీడ్లో అప్పులు చేస్తూ ఉన్నారు, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచుతూ ఉన్నారు. మీరు చేసింది ఏమి చెప్పుకోలేకపోతా ఉన్నారు.
వట్టి అప్పుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం అప్పులే. మంగళవారం అంటే చాలు మన ఖాతాలో జమ అవుతుంది, అప్పు తెస్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా అప్పులేగా చేసింది. అప్పుడు అప్పులు చేస్తేనేమో తప్పు పడతావా? ఇప్పుడు మీరు మాత్రం రోజు అప్పులే చేస్తారా? కాబట్టే చెప్తా ఉన్నా, ఇవాళ ఈ డబుల్ ఇంజన్ సర్కారు సాధించింది ఏమీ లేదు. చాలామంది పాపం తెలియక అనుకుంటా అంటారు మన పల్లెల్లో, మన ఆంధ్రాలో ఎవరుగా తెలియని వాళ్ళు అంతా అంటా అంటారు. కొంతమంది తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు చాలా తెలివైనోడు, చంద్రబాబు నాయుడు చాలా ఎత్తున్నాడు, చంద్రబాబు నాయుడు చాలా చక్కనైనోడు అని చెప్తా ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు ఆయన కాదు తెలివైనోడు, ఈయనకంటే పదంతలు తెలివైనోడు నరేంద్ర మోడీ. ఎంత తెలివైనోడు చ నరేంద్ర మోడీ అంటే, పాపం నరేంద్ర మోడీ యోగా చేయించాలనుకున్నాడు. యోగా చేయించాలంటే ఆయన ఎవరిని ఎన్నుకున్నాడు? ఆయన చూడండి ఎంత తెలివైనోడో. ఢిల్లీలో బీజేపీ వాళ్ళే ముఖ్యమంత్రి, కానీ ఢిల్లీలో చేయలే. బొంబాయిలో బీజేపీ వాళ్ళే దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి, బాగా చురుకైనోడు, కానీ అక్కడ చేయలే. ఆయన అనుకున్నాడు, ఇట్లా బాకరా పనికి పనికొచ్చేది ఇతనే, ఇట్లా పని ఈవెంట్ మేనేజ్మెంట్ బాగా చేస్తాడు చంద్రబాబు అని చంద్రబాబుకి చెప్పాడు, ఏమైనా నీవు చేయవయ్యా అని. ఈయనంగా ఏమేమోగా ఇరవై రోజులు ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, ఎవరు మంత్రులు ఎవరికైనా ఫోన్ చేసి కలుద్దామంటే కూడా లేదు సార్, మాకు యోగా పని ఉంది సార్ అన్నారు. యోగా పని తప్ప వేరే పని లేదు, మొత్తం యోగా చేశారు. అది అయిన తర్వాత ఆయన భుజం తట్టాడు, చంద్రబాబు నువ్వు మంచి ఈవెంట్ మేనేజర్వి, బాగా చేశావు ఈ పని అని.